హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పెండింగ్ బకాయిల చెల్లింపులకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అంటూ ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు చాలా అయితే ఉన్నాయండి. ఈ నేపథ్యంలో బిల్లుల కోసం హైకోర్టులో వేల సంఖ్యలో కేసులు, కోర్టు ధిక్కార కేసులు అయితే నమోదవుతున్నాయండి. భవిష్యత్తు ఆదాయాన్ని సైతం తాకట్టు పెట్టి అప్పు తెచ్చిన ఘనత దక్కుతుంది ఆయనకే అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ నెల 22వ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. చాలా వరకు కూడా వారికి పెండింగ్లు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి కేసులు అనేక నమోదవుతూ ఉన్నాయి హైకోర్టులలో. ఈ నేపథ్యంలోనే బకాయిలకు సంబంధించి విడుదల చేయాలని చెప్పి ఆర్థిక శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుందండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ కల్లా 2024 డిసెంబర్ కల్లా కూడా పూర్తి స్థాయిలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ అవుతాయి అన్నట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఇది నిజంగా వారికి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి ఉద్యోగ పెన్షనర్లకి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.